మిత్రులందరికీ వాస్తుశాస్త్రం ద్వారా ఇల్లు ఎందుకు కట్టుకోవాలి, వాస్తు ద్వారా ఏ రకంగా మంచి జరుగుతుంది అనేటటువంటి మూల సత్యాన్ని ఈ యొక్క వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. తద్వారా చదువుకున్న వారికి, విజ్ఞానవంతులకు కూడా ఆ ఎసెన్స్ ఏంటి, ఒక ఇల్లు కట్టుకోవడం ద్వారా మనం ఏం చేస్తున్నాము, we are dealing with the space, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క స్పేస్కి మనం ఒక ఫామ్ ఇస్తున్నాము, ఒక షేప్ ఇస్తున్నాము, ఒక ప్రపోర్షన్ ఇస్తున్నాము, ఒక ప్రాపర్ డైమెన్షన్ తీసుకుంటున్నాము. వీటన్నిటిని భూమి మీద డైరెక్షన్స్ కూర్చోపెట్టమని చెప్తున్నాము. కానీ ఎందుకు, వై ఇల్లు కట్టుకుంటే ఏమవుతుంది, మన మీద ఏం పనిచేస్తుంది ఎవరైనా ఆలోచించారా? ఈశాన్య ద్వారాలు మనల్ని పనిచేయవు, మననేమో ఉద్ధరించవు. మనం చేసే యాక్టివిటీస్ కొన్ని ఉంటాయండి. ఆగ్నేయంలో వంట చేయడం, లేదా నైరుతి బెడ్రూమ్లో పెద్దవాళ్ళు పడుకోవడం, లేదా వాయువులో ఒక యాక్టివిటీ, బ్రహ్మస్థానాన్ని ఖాళీగా ఉంచడం, ఇవన్నీ యాక్టివిటీస్. కానీ మన మీద పనిచేసే మూలం ఏంటనేది తెలుసుకోండి. మూలం ఏంటంటే, మనం ఒక ప్లాట్గా ఉంది ఈ భూమి మీద ఏదైనా కట్టుకుంటున్నామంటే ఒక ఆకారము లేనటువంటి ఈ యొక్క ప్రకృతికి, ప్రకృతి అంటే ప్యూర్ కాన్షియస్నెస్కి, ఈ యొక్క వైబ్రెన్సీకి, ఈ యొక్క టైంకి, అర్థమైందా? ఈ యొక్క టైంకి మనం ఏం చేస్తున్నాము, దాన్ని ఒక ఇల్లు కట్టడం ద్వారా, ఒక బౌండ్ చేయడం ద్వారా ఆ యొక్క ప్రకృతిని అప్పటి వరకు చక్కగా నిశ్చలంగా కాకుండా అది స్వేచ్ఛగా ఉన్నటువంటి ఒక ప్రకృతిని మనం ఏం చేస్తున్నాము, చూపెట్టినాను. ఇది ఈ రకంగా ఒక ఖాళీగా ఉన్నటువంటి ఒక ప్రకృతి, ఖాళీ స్థలము. ఈ యొక్క ఖాళీ స్థలంలో మనం ఏం చేస్తున్నాము, నా యొక్క ప్లాటు అనుకొని దానికి ఒక చక్కని ఇల్లు కడుతున్నాము, చక్కగా ముందు పోర్టుకో పెట్టుకుంటున్నాము, చక్కని కార్ పార్కింగ్ పెట్టుకుంటున్నాము, చక్కని గార్డెనింగ్ చేసుకుంటున్నాము, ఆ ఇంటి చుట్టూ సెట్ బ్యాక్స్ ఇస్తున్నాము, ఒక మంచి ముహూర్తం పెట్టుకొని ఆ ఇంటి లోపలికి వెళ్ళడానికి మొదలు పెట్టడానికి మంచి ముహూర్తాలు పెడుతున్నారు. కానీ ఒకసారి ఆలోచించండి మిత్రులారా, ముహూర్తాలు మనకు మంచి జరగాలని చెప్పి ఒక ఈవెంట్ స్టార్ట్ చేస్తున్నాం. మన జన్మ నక్షత్రానికి అనుకూలమైనటువంటి ఒక నక్షత్రం, ఒక ముహూర్తం అయ్యవారి నుంచి కనుక్కొని ఒక ఇల్లు కట్టుకుంటున్నాం. కేవలం ముహూర్తానికే మనం విలువిస్తున్నాము. కానీ అంతకంటే మన మీద పనిచేసేటటువంటి ఒక స్వరూపానికి మనము ఆ యొక్క శక్తికి, ఆ యొక్క ప్యూర్ కాన్షియస్కి ఏ రకమైనటువంటి ఆకారం ఇస్తున్నాము, అందులో ఎటువంటి క్వాలిటీ ఆయన తీసుకుంటున్నాడు అంటే ఒక నాలుగు గోడల మధ్య బందీ చేసినటువంటి ఆ యొక్క స్పేస్ ఏదైతే ఉన్నదో ఆ యొక్క ఇంపాక్ట్ మన యొక్క అంతరాత్మ మీద, దాని యొక్క న్యూమరికల్ ఆర్డర్ మీద పనిచేస్తుంది. దానికి సరిపడేటటువంటి తత్వాన్ని మన ఇంటి లోపల క్రియేట్ చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను స్వాతి నక్షత్ర జాతకుడిని అనుకోండి. ఈ స్వాతి నక్షత్ర జాతకుడికి ఫలానా నక్షత్రం బలం ఉన్నటువంటి ఒక క్వాలిటీ మంచి చేస్తుందని స్థాపత్య వేద ధర్మంలో చెప్పబడింది. సో నువ్వు కట్టుకునేటటువంటి ఇల్లు ఎలా ఉండాలంటే ఇంటి లోపల బందీ అయినటువంటి ఈ యొక్క ఎన్క్లోజ్డ్ స్పేస్ ఏదైతే ఉన్నదో, ఈ యొక్క ఎన్క్లోజ్డ్ స్పేస్ ఏదైతే ఉన్నదో ఈ స్పేస్ అంటే మనం ఏం చేస్తున్నాము, ఒక స్పేస్లో ఒక ఇల్లు ఈ రకంగా చుట్టూ గోడ కట్టి అది ఉన్న డైరెక్షన్స్ బట్టి సపోజ్ ఈస్ట్ అనుకుంటే ఇక్కడ ద్వారం అనేది పెట్టుకుంటున్నాము. ఇంటిని కొన్ని లేఅవుట్స్ కింద విభజించుకొని మనం పనిచేస్తున్నాం. కానీ ఇక్కడ మనం ఏదైతే గోడలతో ఎప్పుడైతే కట్టేసామో ఈ లోపల బందీ అయినటువంటి ఒక స్పేస్ అనేది దాని యొక్క ఇంపాక్ట్.